ఏదైనా ఆఫీస్, షాపు, ఇంటికి సంబంధించి ఎటువంటి వాస్తు దోషాలు ఉన్నా నివారణగా ఒక ఫిష్ అక్వేరియం పెట్టుకోవాలని వాస్తు శాస్త్రం సూచిస్తోంది. సంపద శక్తిని గ్రహించేందుకు పవర్ఫుల్ గా దోహదం చేస్తుందని కూడా స్పష్టం చేస్తుంది. అయితే ఎవరి స్తోమతకు తగ్గట్టుగా వారు అక్వేరియం సైజును నిర్ణయించుకోవచ్చునట. చిన్నదైనా పెద్దదైనా ఫలితాలు మాత్రం ఒకే రకంగా ఉంటాయట. ఇంకా ఫిష్ అక్వేరియం ఉంటే కలిగే లాభాలు తెలుసుకుందాం. ఫిష్ అక్వేరియం మీ ఇంటి నుంచి మొత్తం చెడును బయటకు పంపటానికి, నిర్మలమైన వాతావరణం కలిగించేందుకు సహాయపడుతుంది. ఇంటికో లేదా ఆఫీస్ వద్ద సంపద యొక్క శక్తిని ఆకర్షించడానికి ఇది ఉత్తమ మార్గాలలో ఒకటి. కొద్దిసేపు అక్వేరియం వైపు తదేకంగా చూస్తే మనసుకు ప్రశాంతమైన, ఆహ్లాదకరమైన భావన కలుగుతుంది. కొంత శక్తి వస్తుంది, టెన్షన్స్ పోతాయి. ఇల్లు, ఆఫీసుల్లో సమస్యలు, వాస్తు లోపాలుంటే చేపల అక్వేరియం పెట్టుకోవడం ఉత్తమమైన మార్గం. ఇలా చేస్తే ఆర్థిక సమస్యలు సైతం సమసిపోతాయి.